హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే టైల్స్ స్టార్టింగ్ నుంచి అలాగే ఎండింగ్ వరకు జరిగే ప్రాసెస్నే నేను ఈ వీడియోలో చెప్తాను. అంటే ఇక్కడ ప్రజెంట్ మనకి పక్క రూమ్ టైల్స్ వేస్తున్నారు. సో అది మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తాను ఈ వీడియోలో. స్టార్టింగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే రూమ్కి మనం టైల్స్ వేయడానికి కొంతమంది ఇసుక వాడతారు, అలాగే డస్ట్ వాడతారు. సో తెలంగాణలో అయితే ఎక్కువ శాతం డస్ట్ అనే వాడతారు, ఎందుకంటే వాళ్ళకి ఇసుక కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి. మన ఏపీలో అయితే ఇసుకే వాడతారు. సో ఇప్పుడు ఏపీలో కూడా కొత్తగా డస్ట్ అనేది యూజ్ చేస్తున్నారు. సో ఈ డస్ట్ అన్నది చూసారు కదా, ఈ డస్ట్ వచ్చేసి దీన్నే డోబస్ అని అంటారు, డస్ట్ అంటారు, కొంతమంది బూడిద అంటారు, రకరకాల పేర్లు ఉన్నాయి దీనికి. సో ఇది ఏంటంటే మనకి ఈ డస్ట్ సిమెంటు రెండు తడిపొడి మాల్ టైప్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఈ మాల్ని మొత్తం మనకి రూమ్ మనకి జనరల్గా అయితే కనుక ఒక 2.5 ఇంచులు లేదంటే 3 ఇంచులు మందం అనేది ఈ తడి పొడి మాల్తో మనకు వస్తుంది రూమ్కి. సో మనకి ఏంటంటే కార్నర్స్ ఉంటాయి చూసారు, రూమ్ చివరన కొంచెం మధ్యలో మనకి 2.5 ఇంచుల్లో మాత్రం ఒక టైల్స్ ముక్కలు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం చూసారు కదా. సో ఇదిగోండి ఇక్కడ చూసారు కదా టైల్స్, అక్కడ ప్రతి చివరన టైల్స్ ముక్క ఇచ్చారు. సో ఇది 2.5 ఇంచు పెట్టుకున్నాం. ప్రతిదీ మనకి ఏంటంటే సరి సమానంగా ఉండాలి, ఎక్కడ ఎత్తుపొలుదులు లేకుండా సరి సమానంగా మాల్ అనేది తీసుకోండి. వాళ్ళు తర్వాత ఏం చేస్తారంటే మాల్ ఎక్కడైనా ఎక్కువ కానీ లేదంటే తక్కువ కానీ వచ్చిందో లేదో చూసుకోండి. ఇప్పుడు అక్కడ ప్రజెంట్ బద్ద కొడుతున్నారు చూసారు కదా, రెండు టైల్స్కి సరి సమానంగా బద్ద కొడతాడు ఆయన. సో ఎటువంటి గత్తర లేకుండా ఏమీ లేకుండా నీట్గా ఫస్ట్ బద్ద కొట్టుకుంటారు. మొత్తం రూమ్ అంతా బద్ద కొట్టుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కళాయి అంటారు చూసారు కదా, సిమెంట్లో కొంచెం వాటర్ నీళ్ళు కలిపేసి కళాయి అంటారు. సో ఆ కళాయి నీళ్ళు కూడా పక్కన పెట్టుకుంటారు. ఈ టోటల్ బద్ద కొడతారు ఇలాగా టైల్స్ ఆధారంగా టైల్స్తో సరి సమానంగా బద్ద కొట్టేస్తారు, మొత్తం రూమ్ అంతా బద్ద కొడతారు. ఎక్కడైనా మాల్ ఎక్కువ లేదంటే తక్కువ ఉన్నట్టుగా ఉంటే మాత్రం కొంచెం బయటికి తీసుకుంటారు, తక్కువ అయితే మాత్రం పెట్టుకుంటారు. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తుంది వచ్చేసి 12 by 13 size room ఇది. సో ఈ రూమ్కి చేస్తున్నాం టైల్స్ అనేది ప్రజెంట్ అయితే కనుక. సో సగం వరకు అయిపోయింది, ఇంకొంచెం ఉన్నది. సో అది కూడా పూర్తి చేసేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేసిన తర్వాత టైల్స్ ఏ రకం టైల్స్ తీసుకుంటున్నామో చూసుకోండి. సో ఇక్కడ మేమైతే కనుక 2 by 4 అంటే 2 అడుగులు పొడవు వెడల్పులతో ఉంటాయి. సో 2 అడుగులు పొడవు, సారీ 2 అడుగులు వెడల్పు, పొడవు వచ్చేసి 4 అడుగులు ఉంటుంది. సో ఈ టైల్ అయితే మనం యూస్ చేస్తున్నాం ఫ్లోరింగ్కి. ఒక్కోటి అయితే స్క్వేర్ ఫీట్ 70 రూపాయలు పడింది ఇది. సో ఈ టైల్స్ ఈ విధంగా మనకి ఏంటంటే స్టార్టింగ్ ఏం చేస్తారంటే కళాయి ఇంకో ఇప్పుడు సిమెంట్ వాటర్ ఉంది కదా, అది వేసుకుంటారు ఫ్రెండ్స్. సో అది వేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఈ టైల్స్ అనేది దాని మీద సెట్ చేస్తారు. సో అంతకన్నా ముందు ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసే ముందు ఇక్కడ ఏదైనా ఒక కార్నర్ నుంచి రావాలి, అంతేగాని సగం మధ్యలో పెట్టి మాత్రం కాదు. స్టార్టింగ్ ఏదైనా ఒక కార్నర్ నుంచి రావాలి ఫ్రెండ్స్, అది మాత్రం గమనించండి. మీరు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ గీతలు గీస్తున్నారు చూసారు కదా, అది పోసిన తర్వాత ఏంటంటే మనకి టైల్ అని దానికి నేలకి గ్రిప్ పట్టుకోవడం కోసం అని చెప్పేసి అది వేస్తున్నారు అక్కడ. సో ఇప్పుడు మన టైల్ అనేది సెట్ చేస్తారు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ టైల్ అనేది సెట్ చేస్తున్నారు వీళ్ళు.
ఫ్రెండ్స్ మీరు చూసినట్లయితే కనుక టైల్కి టైల్కి మధ్యన ఇప్పుడు ప్రజెంట్ పెడుతుంది స్పేసర్ అంటారు ఫ్రెండ్స్. అది మనకి దాంట్లో లాస్ట్లో మనకి ఎపాక్సీ లేదంటే గ్రౌటింగ్ యూజ్ చేస్తారు. సో ఎపాక్సీ జనరల్గా యూజ్ చేస్తుంది ప్రజెంట్ అయితే కనుక. సో ఈ టైల్కి టైల్కి మధ్యన గ్యాప్ అనేది వచ్చింది చూసారు కదా, 2 mm స్పేసింగ్తో, దాంట్లో మనకి ఎపాక్సీ అనేది యూజ్ చేస్తారు వీళ్ళు. సో టైల్ అనేది మనకి కింద పెట్టడం జరిగిన తర్వాత వాళ్ళు సుత్తి కానీ లేదైనా ఏదైనా సరే తీసుకుని కొడుతూ ఉంటారు. అంటే మన టైల్ అనేది కింద ఫిక్స్ అవ్వడం కోసం అని చెప్పేసి మంచి గట్టిగా కొట్టుకోవాలి అది. సో అలా కొట్టడం వల్ల ఏంటంటే టైల్ అనేది పక్కాగా నేలకు ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఇదిగోండి ఇక్కడ నెక్స్ట్ టైల్ కూడా వేస్తున్నారు. స్టార్టింగ్ కళాయి వేస్తారు. సో తర్వాత ఏంటంటే ఆ మాల్ అనేది కిందకి దిగాలి కాబట్టి వాళ్ళు గీతలు అనేవి గీయడం జరుగుతుంది. సో ప్రాసెస్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. సో స్టార్టింగ్ కళాయి పోసుకుంటారు సిమెంట్ వాటర్ తోటి. సో ఇలా సిమెంట్ నీళ్లు కలుపుకుని తర్వాత టైల్స్ ఫిక్స్ చేస్తారు. ఫ్రెండ్స్ చాలామంది కొంతమంది డౌట్ వస్తుంది ఏంటంటే ప్రజెంట్ ఉన్న రేట్లతో మనకి హౌస్ ఖర్చు ఎంత అవుతుందని చెప్పేసి. సో నేను ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. నా నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది లాస్ట్ వీడియోలో. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే దాని ద్వారా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇంకొక టైల్ కూడా ఫిక్స్ చేశారు. ఇప్పుడు మనం కింద చూస్తున్నాం చూశారు కదా, సుత్తితో కొడుతున్నారు చూశారు కదా. సో టైల్ ఖచ్చితంగా మీరు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కొట్టిన తర్వాత అంటే ఫిక్స్ చేస్తారు చూశారు కదా, తర్వాత ఖాళీలు ఎటువంటి ఖాళీలు లేకుండా గ్యాప్స్ రాకుండా మంచిగా మాత్రం పెట్టుకోండి. తర్వాత మనం డొల్ల డొల్లగా ఉంటే అసలు బాగోదు అది. సో మంచి లైఫ్ అనేది ఉండాలంటే ఇప్పుడే ఫిక్స్ చేసుకున్నప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఫ్రెండ్స్ ఇదిగోండి ప్రజెంట్ అయితే కనుక సగం రూమ్ వరకు అయిపోయింది. సో టోటల్గా మనకి క్లీన్గా ఏ విధంగా ఉందని చెప్పేసి చూపిస్తాను. సో చూద్దాం, అసలు టోటల్గా రూమ్ అంతా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్. సో వేయడం అయితే వేశారు, బట్ దీంట్లో ఏంటంటే ఫ్రెండ్స్ కటింగ్ అనేది చేయలేదు. అసలు కటింగ్ అనేది కూడా చూపిస్తాను, వేరే దానికి చేసాం. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కింద మనకి టైల్స్ పైన చిన్నది ఒక 4.5 ఇంచులతో, సారీ 4 ఇంచులతో వచ్చింది చూసారు కదా. సో 4 ఇంచులతో ఉన్నదని దీన్నే స్కర్టింగ్ అంటారు. ఇదైతే మనకి ఆ రూమ్లో చూడలేదు. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను స్కర్టింగ్ అంటే ఏంటని. సో టైల్స్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్కర్టింగ్ కూడా చేస్తారు. ఇలా 4 ఇంచులతో మనకి గోడకి ఆనుకుని మనకి 4 ఇంచులతో వస్తుంది, దీన్నే స్కర్టింగ్ అంటారు ఫ్రెండ్స్. సో మనకి ఫ్లోరింగ్ అంతా అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు స్కర్టింగ్ అనేది చేస్తారు. సో స్కర్టింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది. తర్వాత గ్రౌటింగ్ ఫ్రెండ్స్, గ్రౌటింగ్ కూడా కొంతమంది తెలియట్లేదు, ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో కూడా చేశాను. సో గ్రౌటింగ్ అంటే ఏంటి అని చెప్పేసి, అది ఎలా కలుపుకోవాలని చెప్పేసి. సో ఇది టాపిక్ అయితే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. Thanks for watching guys.